మత్స్యకారులకి ఇరవై ఐదవ తారీఖు నుంచి మీరు వేటకు వెళ్ళొద్దు, ఈరోజు సైక్లోన్ చాలా సివియర్గా ఉంటుందని చెప్పి ఐదు రోజులకు వాళ్ళకి ఎక్కడికి వెళ్లకుండా నిలుపుదల చేశాం. వారు ఉపాధి కోల్పోయారు, వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందుకే ముఖ్యమంత్రి గారు మత్స్యకారులందరికీ, మత్స్యకారులతో పాటుగా ఎవరైతే వీవర్స్ ఉన్నారో వాళ్ళకి యాభై కేజీలు బియ్యం ప్రతి ఊర్లో ప్రతి కుటుంబానికి ఇవ్వమని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. రేపటి నుంచి ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు నేను అంతర్వేది ప్రాంతానికి వచ్చాను. చాలా బాధ, ఆవేదన కలుగుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే సముద్రం పోటు వల్ల మొత్తం నీరంతా కూడా పైకొచ్చి మొత్తం పొలాలన్నీ కూడా ముంచేశాయి. ఈరోజు ఈ ప్రాంతం ఎక్కువగా కొబ్బరి మీద ఆధారపడినటువంటి రైతులు ఉన్నారు. ఎప్పుడైతే సముద్రం నీరు వస్తుందో కొబ్బరి చెట్లన్నీ కూడా పాడై పంట వచ్చినటువంటి పరిస్థితి లేదు. దీనికి కారణం ఏంటంటే ఒకప్పుడు స్పష్టంగా డ్రైన్స్ ఉండే, గ్రోయిన్స్ ఉండే, ఎక్కడ కూడా సముద్రం నీరు బయటికి రాకుండా నిలుపుదల చేసేవాళ్ళు. ఈరోజు అవన్నీ పోయి మొత్తం వ్యవసాయం కానీ, హార్టికల్చర్ కానీ, కొబ్బరి కానీ పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ సమస్యకి పరిష్కారం కావాలంటే మళ్ళీ మనం డ్రైన్స్ అన్నీ క్లియర్ చేయాలి, మళ్ళీ గ్రోయిన్స్ అన్నీ కూడా కట్టాలి. ఇవన్నీ చేసే కార్యక్రమం తప్పనిసరిగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా తప్పనిసరిగా బాధ్యత నేను తీసుకుంటానని ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా చాలా రోజుల నుంచి ఈ విషయాన్ని నా దృష్టిలో, ప్రభుత్వం దృష్టిలో పెడుతున్నారు. తప్పనిసరిగా దీన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఈ సమస్యకి పరిష్కారం చూపడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.